మన తెలుగు మీడియాలో, తెలుగు టెలివిజన్లో, తెలుగు పత్రికల్లో మన గోల వేరే. ఈ నాయకుడు ఆయన్నేమన్నాడు, ఆ నాయకుడు ఈయననేమన్నాడు, అల్లు అర్జున్, పుష్ప, ఇదే గోళ. సో మన గోళ మన వాళ్ళు తగ్గేదే లేదు అసలు. అందువల్ల కానీ సమస్య ఏంటి, మీరు దేశవ్యాప్తంగా చర్చ ఏం జరుగుతోంది? ఇవాళ తెలుగు పత్రికల్లో కూడా వచ్చింది, మీరు చూసి ఉంటారు, ప్రజలు ఖర్చు చేయడం తగ్గించారు అని ఇవాళ పత్రికల్లో వచ్చింది. ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలి? ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఇతర ఉపాధ్యాయ సంఘాలకు ఒక మౌలికమైన తేడా ఉంది. ఆ తేడా ఏంటి అంటే, ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయుల హక్కుల కొరకు ఉపాధ్యాయులను సంఘటితం చేయడమే కాదు, సమాజంలో ప్రజల హక్కుల కొరకు ఉపాధ్యాయుల్ని సంఘటితం చేస్తుంది. ఇది యూటీఎఫ్ ఉన్న ప్రత్యేకత. అంటే యూటీఎఫ్ ఉన్న ప్రత్యేకత తరగతి గదిని సమాజాన్ని అనుసంధానం చేయడం యూటీఎఫ్ ఉన్న ప్రత్యేకత. సో ఇలా సమాజం పట్ల ఆలోచించగలిగి శ్రీనివాస్ గారు ఆంధ్రజ్యోతి కార్యాలయంలో ఉన్న ఆయన పత్రికను సమాజాన్ని మేళవించారు. మురళి గారు ఐఏఎస్ అధికారిగా ఉన్న తన ఉద్యోగాన్ని సమాజాన్ని మేళవించారు. నాలాంటి వాడు తరగతి గదిని సమాజాన్ని రెండు వేరువేరుగా చేయలే, రెండు ఒకటే అనుకొని జీవితం అంతా గడిపారు. సో అందువల్ల యూటీఎఫ్కు మేము గెస్ట్లుగా రావటానికి కారణం కూడా ఏంటంటే, యూటీఎఫ్ విశ్వసించేది తరగతి గదిని సమాజాన్ని అనుసంధానం చేయాలి. మరి తరగతి గదిని సమాజాన్ని అనుసంధానం ఎలా చేయగలం? టెక్స్ట్ బుక్ చదవడమే కాదు, ఆ సబ్జెక్టుకు సంబంధించిన అంశాలే కాదు, సమాజంలో జరుగుతున్న అనేక పరిణామాల్ని కూడా అర్థం చేసుకొని పాఠశాలలో విద్యార్థులకే కాదు సమాజానికి కూడా అర్థం చేయించాల్సిన బాధ్యత మన ఉపాధ్యాయులపైన ఉంటుంది. ఈ బాధ్యత నిర్వహించడంలో ప్రఖ్యాత చరిత్రకారుని రమీలా థాపర్ పబ్లిక్ ఇంటలెక్చువల్ అన్న పదం వాడుతుంది. ఒక పబ్లిక్ ఇంటలెక్చువల్ పాత్రను పోషించాలి. పోషించాలంటే నిరంతరం సమాజంలో జరుగుతున్న పరిణామాల్ని నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. నేను అనుభవంతో చెప్తున్నాను, నేర్చుకోవడంలో రుచి కనుక మరిగితే ఈ ప్రపంచంలో ఏది అంతకన్నా రుచిగా ఉండదు, ఇక మీకు అసాధ్యం. నేను అనుభవంతో చెప్తున్నాను. ఒక్కసారి నేర్చుకోవడంలో రుచి ఉంటే ఇక ఏది రుచిగా ఉండదు. నీ రుచి కోరిక ఎప్పుడూ తీరదు, ఆనందంగా గడుపుతావు జీవితం అంతా. ఏ సమస్య వచ్చినా నీకు అది నిన్ను తాకదు, ఎందుకంటే నీ దృష్టి మొత్తం నేర్చుకోవడం పైన ఉంటుంది కనుక. నీకు ఆఖరికి జ్వరం వచ్చినా జ్వరాలు ఎన్ని రకాలు నేర్చుకుంటుంటావు.
సో అందువల్ల ఇంకే సమస్య ఉండదు. సో ఆ డాక్టర్కే నేర్పుతూ ఉంటావు. సో అందువల్ల జీవితంలో నేర్చుకోవడంలో ఆనందం ఉంటుంది. అందుకొరకు యూటీఎఫ్ మహాసభకు వచ్చిన ఉపాధ్యాయ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, నిరంతరం అధ్యయనము, అధ్యాపనం, పోరాటం అని యూటీఎఫ్ జెండా పైన ఉన్న నినాదం కేవలం ఫ్యాషనబుల్ స్లోగన్ కాదు, అది నిత్య జీవితంలో అనుసరించాల్సిన నినాదం. అది సో ఎందుకు ఈ ఉపోద్ఘాతం? రవి గారు చెప్పారు, ఏంటి మన దేశ ఆర్థిక వ్యవస్థ. హరోల్డ్ లాస్వెల్ అని ఒక రాజనీతి శాస్త్రవేత్త అంటాడు, how do you define politics? రాజకీయాలకు నిర్వచనం ఏంటి అని. Politics is what you get, who gets what is politics అంటాడు. అంటే ప్రజల్లో ఎవరికి ఏమి అందుతుంది అనేది రాజకీయం. ఏమి అందుతుంది? ఇంతకుముందు ట్యాక్స్ గురించి ప్రతిపాదించారు. నేను ఉపాధ్యాయులు ఏ స్థాయిలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అని తెలుసుకుంటే మినిమం 20% నుంచి 30% బ్రాకెట్లు ఉన్నారని తెలిసారు, అంతే కదండి. సో 20 to 30% అంటే మనకు ఒక ఆశ్చర్యం వేస్తుంది. ఒక ఉపాధ్యాయునిగా 20% 30% మన ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం. మనం ఎవరైనా మీరు మంత్రులు వాళ్ళు వేదిక మీద పిలిచారనుకోండి, ప్రజలు పన్నులు కడితేనే కదా ప్రభుత్వాలకు ఆదాయాలు వస్తాయి, ప్రభుత్వాలు ప్రజోపయోగ పనులు చేయగలుగుతావు, మీరు పన్నులు కడుతూ ఉండండి అని చెప్తారు మనకు ఉపన్యాసం. మనకే అభ్యంతరం లేదు, పన్నులు కడదాం, కానీ మనమే కట్టాలా అది క్వశ్చన్. భారతదేశంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కేవలం 2%. భారతదేశం మొత్తంలో 2% మాత్రమే ఆదాయ పన్ను కడుతున్నారు. అంటే 98% పేదవాళ్ళ మన దేశంలో. ఎందుకంటే ఆదాయ పన్ను కట్టేవాడు సంపన్నుడు అనుకుని పన్ను వేస్తుంది ప్రభుత్వం. అంటే ఆదాయ పన్ను పరిధిలో రాని వాళ్ళు సంపన్నులు కానట్టు లెక్క కదా. అంటే 98% పేదరికంలో ఉన్నామా మనం? ఈ ప్రశ్నకు ఆన్సర్ లేదు మనకు. ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి అంటే దేశంలో పన్నులు కట్టాల్సిన వాళ్ళు చాలామంది కడతలేరు అని అర్థమవుతుంది. మరి మనం ఎందుకు కడుతున్నాం? మనకు మనం మార్గం లేక కడుతున్నాం. ఎందుకంటే మన సాలరీలకెళ్ళే కట్ అవుతుంది టీడీఎస్ ఇంకా. సో అందువల్ల వేతన జీవులుగా మన పైన అనివార్యంగా నెట్టివేయబడుతున్నారు. మీకు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా, సార్ మేము 20% కడుతున్నాం, 30% కడుతున్నాం, ఈ అంబానీ ఎంత కడతాడు అని డౌట్ రావాలి కదా. ఎందుకంటే ఏది డౌట్ వస్తే అది ఒక గొప్ప విషయానికి బయటకు వస్తుంది. ఎప్పుడు కూడా విజ్ఞానానికి మూలము ప్రశ్న. న్యూటన్ ఆపిల్ చెట్టు కింద కూర్చొని ఆపిల్ మీద పడితే మనం ఎవరమైతే పైకి చూసి ఇంకో 2 ఆపిల్స్ ఎట్లా పడతాయని చూసేవాళ్ళం. కానీ ఆయన ఒక వింత ప్రశ్న అడిగాడు, ఈ ఆపిల్ కిందికి ఎందుకు పడింది, పైకి ఎందుకు పోలే అని. ఆ ప్రశ్న మన పిల్లలు కనుక అడిగితే వెంటనే డాక్టర్ దగ్గర పట్టుకెళ్తాం. ఈ మధ్య మావాడు ఏదేదో అడుగుతున్నాడు సార్ అని.
కానీ ఆ ప్రశ్నే న్యూటన్స్ లా ఆఫ్ గ్రావిటేషన్, గురుత్వాకర్షణ శక్తి సూత్రాన్ని కనుగొనేలా చేసింది. అందువల్ల ఒక ప్రశ్న, నిన్న 2 రోజుల క్రితం నేను అమెరికా నుంచి వచ్చిన మా అక్క మనవరాలను ఆమె నన్ను ఇంటర్వ్యూ చేసింది. మీరు చూసింటారు నా యూట్యూబ్ ఛానల్లో. అది 4వ తరగతి చదువుతోంది. అది నన్ను ఇంటర్వ్యూ చేసింది, నేను దాన్ని ఇంటర్వ్యూ చేయడం కాదు. అది ఇంటర్వ్యూ చేసిన తర్వాత దానికి ఏ హెడ్లైన్ పెట్టాలి అని నేను ఆలోచిస్తున్నా. నేను ఆలోచిస్తూ ఓ మాట అన్న, చాట్ జీపీటీలో చూడండి అన్న. అంటే అది వెంటనే ఏమన్నా తెలుసా, everybody sees in ChatGPT, why don't you use your brain అన్నది నన్ను. అందరూ చాట్ జీపీటీలో చూస్తారు, నువ్వు కొంచెం మెదడు వాడచ్చు కదా అని. అంటే 4వ తరగతి అనకూడదు. మనదంతా మనలో టీచర్లు, ప్రొఫెసర్లు ఎంతమంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారో నాకు తెలియదు. కానీ మరి అమెరికాలో ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న బిడ్డ, 4వ తరగతి బిడ్డ చాట్ జీపీటీ గురించి మాట్లాడుతుంది. నేను అడిగాను, నువ్వు చాట్ జీపీటీ వాడతావా అంటే yes, but I use school AI అన్నాడు. అంటే వాళ్ళ స్కూల్కే ప్రత్యేకమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. ఇక మన స్కూళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడు వస్తుందో మనం ఇంకా చాలా రోజులు పడుతుంది. సో అందువల్ల మనం ఎందుకు ఈ విజ్ఞానాన్ని నిరంతరం ఆస్వాదించాలి అంటే మనలో ఆ ప్రశ్నలు రగలాలి. నేను 20% ట్యాక్స్ కడుతున్నాను, 30% ట్యాక్స్ కడుతున్నాను, మరి అంబానీ ఎంత ట్యాక్స్ కడుతున్నాడో అని డౌట్ రావాలి. ఎందుకంటే ఈ మధ్య ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లికి అక్షరాల 1200 కోట్లు మాత్రమే ఖర్చు అయింది. అది కూడా అధికారికంగా అయిన ఖర్చు 1200 కోట్లు, అనధికారికంగా ఎంతైందో మనకు తెలియదు. సో మరి 1200 కోట్లు కొడుకు పెళ్లికి ఖర్చు పెట్టగలిగే అంబానీ భార్య బర్త్డేకు ఒక వందల కోట్ల విలువైన ఒక పెద్ద పడవను గిఫ్ట్ ఇచ్చారు. అలాంటి అంబానీ ఎంత ట్యాక్స్ కడతారో మీరు వెళ్ళి గూగుల్లో effective tax rate paid by Reliance Industries Limited అని కొట్టండి, మీకే ఆన్సర్ వస్తుంది. ఖచ్చితంగా చెప్పగలుగుతా, మీరు కట్టేదానికన్నా తక్కువ కడుతున్నాడు. అంటే మనము కట్టే ట్యాక్స్ కన్నా తక్కువ కడుతున్నాడు. చాలామందికి ఆశ్చర్యం ఎక్కువైపోయి చప్పట్లు కూడా కొట్టలేని పరిస్థితుల్లోకి పడిపోయారు. ఏం చేయాలో అర్థమవుతుంది. ఇదేం సార్ చెప్పేది ఏదో విచిత్రంగా ఉంది, 1200 కోట్లతో కొడుకు పెళ్లి చేసినోడికి ఇదేం రోగం. కానీ అదే ప్రపంచంలో జీవితం, అదే అర్థశాస్త్రం. ఇది మనకు అర్థం కాకుండా చేశారు. ఎందుకంటే అర్థశాస్త్రాన్ని అర్థం కాని శాస్త్రంగా మార్చేశారు. ఈ ప్రశ్న మనం ఎక్కడైనా అడుగుతా అంటే ఈ లోపల అనేక అంశాలు వస్తాయి. ఇంతకుముందు చెప్పారు కదా, ముస్లిం, మంగళ సూత్ర, ముస్రా, మందిర్, మసీద్ ఇవన్నీ వస్తాయి. ఇది మాత్రం అడగద్దంటారు, అంబానీ అడగమని అనరు. అందువల్ల మనకు ముఖేష్ అంబానీ అని వచ్చింది అనుకోండి, మంగళ సూత్రం అని వస్తుంది అక్కడ పక్కన. సో అందువల్ల ఇదంతా పక్కకు పోతుంది. కానీ ఈ ప్రశ్న అడిగితే ఇంకో విచిత్రం చెప్తాను. 2021లో అయితే effective tax rate paid by Reliance Industries ఎంతో తెలుసా? 3.5%, కేవలం 3.5% కట్టాడు.
మరి ఇంత తక్కువ ట్యాక్స్ ఎందుకు కడుతున్నాడు? మళ్ళీ అది కూడా ఇంకోటి చెప్తాను, మీకు విచిత్రం తెలుస్తుంది. మీరు ఇప్పుడు స్కూల్కి ఒక బండి మీద వస్తారు లేదా కార్లు వస్తారు. ఆ కారు ఈఎంఐ కడుతుంటారు, కారుకు పెట్రోల్కు ఖర్చు పెడుతుంటారు. కానీ మీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటప్పుడు మీరు స్కూల్కి వచ్చి పాఠం చెప్పటానికి అనివార్యంగా కారు కావాలి, బండి కావాలి, పెట్రోల్ కావాలి. అంటే మీరు సంపాదనకు ఇది ఖర్చు. ఈ ఖర్చు చేస్తేనే ఆ సంపాదన వస్తుంది. కానీ మీకు ఈ ఖర్చును ఇన్కమ్ ట్యాక్స్లో చూపెట్టుకునే అవకాశం ఉంటుందా? ఉండదు. కానీ ఒక ఇండస్ట్రియలిస్ట్కి ఉంటుంది. అదే ముఖేష్ అంబానీ ఒక కారులో గనక తన కంపెనీ ఆఫీస్కి వస్తే ఆ కారు ఈఎంఐ, కారు పెట్రోల్ ఖర్చు కూడా ఎక్స్పెండిచర్గా చూపెట్టి మిగిలిన దానిపైన ప్రాఫిట్ క్యాలిక్యులేట్ చేసి ఆ ప్రాఫిట్ పైన ట్యాక్స్ కడతాడు. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, మా టీచరు బండి మీద స్కూల్కి రావాలంటే, పాఠం చెప్పాలంటే స్కూటర్ తీయాలి, అందులో పెట్రోల్ పోయించాలి. మరి మా టీచర్కు లేని బిజినెస్ ఆ ఎక్స్పెండిచర్ బుకింగ్ ఎందుకు ఆ ఇండస్ట్రియలిస్ట్కు ఉంది? ఈ ప్రశ్న ఎవరైనా అడిగారు ఎక్కడన్నా పార్లమెంట్లో మిమ్మల్ని? ఎవరు అడగరు, ఎందుకంటే అడగనియ్యరు. నేను శాసన మండలిలో సభ్యుడిగా ఉన్నప్పుడు వాల్యూ యాడెడ్, అప్పటికి ఇంకా జిఎస్టీ రాలే, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ బిల్ వచ్చింది. ఆ బిల్లు వచ్చిన సందర్భం ఏంటంటే ఆర్టీసీ చాలా ఇబ్బందుల్లో ఉండి ఆర్టీసీ కష్టాల్లో ఉన్న సమయం. ఆ బిల్లుకు నేను ఒక సవరణ సూచించాను. 20 లక్షల కన్నా ఎక్కువ వాల్యూ కలిగిన కారు పైన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సెస్ అని ఒక 2% విధించి ఆ డబ్బుల్ని ఆర్టీసీకి జమ చేద్దామని ఒక సజెషన్ ఇచ్చాను. అంటే 20 లక్షలు అంటే 2% అంటే ఎంత అవుతుంది? 40,000 అవుతుంది. ఒక 40,000 అదనంగా ట్యాక్స్ అవుతుంది. సో 20 లక్షలు అంటే ఒక 2% మాత్రమే నేను అన్నది. ఏంది 20 లక్షలు పెట్టి కారు కొనగలిగిన వాడు 20 లక్షల 40,000 పెట్టలేడా? మరి ఈ డబ్బులు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సెస్ అని పెట్టి ఆర్టీసీకి జమ చేయాలి. ఎందుకు జమ చేయాలో కూడా నేను తనకు ఒక లాజికల్ ఆర్గ్యుమెంట్ కూడా చెప్పాను. అయ్యా, ఈ కారు 20 లక్షల కారు రోడ్డు మీద పోతుంటే ఇది రోడ్డు మీద ఎంత స్పేస్ ఆక్రమిస్తుంది? ఈ కారులో ఒక్కడు కూర్చొని వెళ్తుంటాడు. పర్ క్యాపిటా రోడ్ వినియోగం ఎంత, తలసరి రోడ్డు వినియోగం ఎంత? ఆర్టీసీ బస్సులో 50 మంది వెళ్తుంటారు, ఆ బస్సు ఎంత రోడ్డును వినియోగిస్తుంది మీరు లెక్కేయండి. 50 మంది ఒక బస్సు వాడే రోడ్డు కన్నా 20 లక్షల కారులో ఒక మనిషి కూర్చొని వాడే రోడ్డు ఎక్కువ. ఆ రోడ్డు ప్రభుత్వము ప్రజల సొమ్ముతో కట్టిన రోడ్డు. అందువల్ల రోడ్డును డిస్ప్రపోర్షనేట్గా వాడినందుకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సెస్ కట్టాలి అని నా ఆర్గ్యుమెంట్. శాసన మండలిలో నేను ప్రవేశపెడితే మీరన్నా సపోర్ట్ కొట్టింది ఏంది? అంత సైలెన్స్, ఒక్కసారి కామ్ అయిపోయింది, ఎవరికి ఏం అర్థం కాలే. ఈ లోపల chairman the amendment is put to vote, yes have it, yes have it, it is rejected అన్నాడు. ఒక్కసారి అయిపోయింది.
మూజువాణి ఓటుతో నాగేశ్వర్ సవరణ తిరస్కరించబడింది. మరి ఎందుకు ఇక్కడ కనుక మూజువాణి ఓట్లో మా చావా రవి గారు అధ్యక్షుడు పెడితే మీరు సప్పట్లతో వెంటనే ఆమోదిస్తారు. రవి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ సావిట్ అంటారో నో సావిట్ అంటారో అసలు టెస్ట్ చేయండి, గ్యారంటీగా చెప్పగలుగుతారు. నో సావిటా ఏ సావిటా, ఖచ్చితంగా ఈ ట్యాక్స్ ఉండాలని అంటారా అన్నారా? సో మరి ఎందుకు మనం మీరందరూ ఏస్ అంటారు, అక్కడేమో మీరు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు నో అన్నారు, దీనికి మీరు ఎస్ అంటున్నారు. అది తేడా మీకు మాకు. అంటే 5 ఏళ్ళ కోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదను అంటే అది అంటాడు, ఎస్ అంటే ఎస్, నో అంటే నో. అది వెనక వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు. బయటికి వచ్చినాక మా ఎమ్మెల్సీలందరూ నన్ను చుట్టుముట్టి, నీ ఒక్కరికే 20 లక్షల కంటే తక్కువ కారు ఉంది, మా అందరికి అంతకన్నా ఎక్కువ కార్లు ఉన్నాయి, నీకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరికి 20 లక్షల లోపు కారు లేదు, మాకు మద్దతు ఇచ్చిన వాళ్ళు అందరూ 20 లక్షల కన్నా ఎక్కువ కార్లు ఉన్నోళ్ళు, అందువల్ల నువ్వు ఆ సవరణ ప్రతిపాదించావు, మేము తిరస్కరించామని చెప్పారు. నాకు జ్ఞానోదయం జరిగింది, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చేసిన జ్ఞానోదయం లాగా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ ప్రశ్న మనం వేసుకోవాలి. ఈ ప్రశ్న వేసుకుంటే పాల్ స్వీజీ అనే ఒక అకాడమిషియన్, ఆయన వయోజన విద్య లాటిన్ అమెరికాలో నిరంకుశ ప్రభుత్వాలు ఉన్నప్పుడు, బిడ్డలకు చైతన్యం కలిగించడానికి మరో మార్గం లేనప్పుడు చదువుని ఒక చైతన్యం కలిగించేటువంటి ఆయుధంగా వాడుకొని ఏం చేశాడంటే ఒక పెద్ద భవనము ఒక గుడిసె అని చెప్పాడు, అంతే, ఇంకేం చెప్పలే. A building and hut, palace and hut, palace and hut, పెద్ద భవనము గుడిసె. ఇది ఎందుకు చెప్పాడు అంటే ఎన్నడో ఒకరోజు ఆ బిడ్డకు ఒక అనుమానం కలుగుతుంది, నేను ఈ గుడిసెలో ఎందుకున్నాను, వాడు ఆ భవనంలో ఎందుకున్నాడు అని. ఆ అనుమానం కలిగితే చాలా అది విప్లవానికి దారితీస్తుంది అని ఆయన నమ్మాడు. అందుకే ఆ అనుమానం రాకుండా బ్యాంకు వాళ్ళు పరీక్ష పెడితే న్యూమరికల్ ఆప్టిట్యూడ్ అని పెడతారు. ఇంకో ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా, ఇది ఇలా, నెక్స్ట్ ఏంటి అంటాడు. అంటే మైండ్ ఎటు ఆలోచించకూడదు, అటువైపు ఆలోచించాలి. ఒకరి అకౌంట్లో 100 కోట్లు ఎందుకున్నాయి, ఒకరి అకౌంట్లో 100 రూపాయలు ఎందుకున్నాయని బ్యాంక్ క్యాషియర్ ఆలోచించడం మొదలు పెడితే వాడు బ్యాంకులో కూర్చోడు, ఇక్కడ వచ్చి కూర్చుంటాడు. అందుకొరకు ఆలోచించనివ్వరు. సో ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నా అంటే ఈ ప్రశ్న మౌలికంగా మనం వేసుకోవాలి. ఇవాళ భారతదేశం చరిత్రలో మొదటిసారిగా కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ కన్నా పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ కలెక్ట్ అవుతుంది. అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీలు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కన్నా ఎక్కువ. మరి కంపెనీలు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ తక్కువ ఉంది, మనం కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు ఎక్కువ ఉంది? మరి కంపెనీలకు లాభాలు రావడం లేదా అంటే గత 4 ఏళ్లలో 4 రెట్లు లాభాలు పెరిగాయి. 2019 2023 మధ్య కాలంలో ఢిల్లీ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ నిఫ్టీలో లిస్ట్ అయి ఉన్న 500 కంపెనీల టోటల్ ప్రాఫిట్స్ చూస్తే 4 టైమ్స్ పెరిగింది. ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్తు నరేంద్ర మోడీకి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ అయిన అనంత్ నాగేశ్వరన్ చెప్పిన లెక్క. సో నేను చెప్పే లెక్క కాదు. లాస్ట్ 4 ఇయర్స్లోనే 4 టైమ్స్ పెరిగింది. మీకు ఇంకొక ఆశ్చర్యం చెప్తాను. ఈ మధ్య మనం పార్లమెంట్లో 3 అక్షరాల పదాన్ని విపరీతంగా విన్నాం, అదాని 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 అని. అఫ్కోర్స్ దానికి మొదాని మొదాని అని కూడా అన్నారు అనుకోండి. ఈ అదాని ఆస్తులు గత 10 ఏళ్లలో 2014 నుంచి 2024 మధ్య కాలంలో 2000% పెరిగింది. Can you imagine, 2000% పెరిగింది. ఎట్లా పెరుగుతుంది 2000? ఆ మ్యాజిక్ ఏంటో ఎవరికి తెలియదు. ఎవరికి తెలియదంటే తెలుసు, కానీ అది ఎలా పెరుగుతుంది అన్న దానికి మీరు పత్రికల్లో చాలా చదివి ఉంటారు. ఎలా పెరుగుతుంది ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అంటే 2000%, 20 రెట్లు పెరిగింది 10 ఏళ్లలో ఆ ఆస్తులు. మరి మనం అనేది ఏంటంటే, అయ్యా మేం పన్నులు కడతాం ఉపాధ్యాయులుగా, దేశ ఆర్థిక అభివృద్ధిలో మేం భాగస్వాములు అవుతాం, కానీ ఆ బడా కార్పొరేట్ పెద్దలు ఎందుకు కారు అని అడుగుతున్నాం. అంతే మనం అడిగేది. ఇంకోటి, మాకు పన్నుల రాయితీ ఇస్తారా, ఆ బడా కార్పొరేట్ వారికి పన్నుల రాయితీ ఇస్తారా? ఈ ప్రశ్న ప్రభుత్వాన్ని మనం అడుగుదాం. ప్రభుత్వాన్ని ఈ ప్రశ్న అడిగేటప్పుడు దానికి మనమే సమాధానం ఇద్దాం, ఎవరికి పన్నుల రాయితీ ఇస్తే ఏమిటి లాభము అని. ఉదాహరణకు మీరు ముఖేష్ అంబానీకో గౌతమ్ అదానీకో పన్నుల రాయితీ ఇస్తే ఏం జరుగుతుంది, మీకు నాకు పన్నుల రాయితీ ఇస్తే ఏం జరుగుతుంది? మనకు పన్నుల రాయితీ ఇస్తే ఆ డబ్బులు మీరు ఏమి స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసి మన టీచర్కు ఒక 5% కనుక ట్యాక్స్ ఎగ్జంప్షన్ పెంచింది అనుకోండి, మీకు 5,000 10,000 పన్ను తగ్గుతుంది ఇన్కమ్ ట్యాక్స్. మీరు వెంటనే స్విస్ అకౌంట్లో ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఈ 5,000 10,000 అక్కడ దాచుకుంటారా? దాచుకోలేరు. ఇది ఏం చేస్తారు మీరు? మీరే మీ పిల్లలకు 4 షూస్ కొంటారు, ఓ 2 డ్రెస్సులు కొంటారు, లేదంటే ఒక కొత్త బండి కొంటారు, లేదా ఒక ఇల్లు కట్టడానికి ఈఎంఐ కడతారు. అంటే అర్థం ఏంటి? మధ్య తరగతికి పన్నుల్లో రాయితీ ఇస్తే అది వస్తువుల సేవల వినిమయానికి ఖర్చుగా పెరిగి ఎకానమీ పెరుగుతుంది. కానీ బడా కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇస్తే ఏం జరుగుతుంది అది కూడా చెప్తాను. 2019 సెప్టెంబర్లో 10% ఒక్కసారి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించారు. మనం 10 ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నాం, ఆదాయ పన్నులో రాయితీ కల్పించండి సాలరీడ్ మిడిల్ క్లాసెస్కి. యూటీఎఫ్ రాష్ట్ర మహాసభకు కూడా ఒక తీర్మానం చేసి మనం డిమాండ్ చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్లో కనీస రాయితీ ఇవ్వాలి అని. ఇది ఈ డిమాండ్ చేయడమే కాదు, ఇది ఉపాధ్యాయుల్లోకి తీసుకెళ్ళి ఈ రాయితీ ఇవ్వని ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ కూడా చేయాలి. చేయాలి అంటే మరి మనం కట్టకపోతే ఎవడు పన్ను కడతాడు అని అడిగే మన దాంట్లో ఉన్న మిత్రులు ఉంటారు. లోపల తగ్గిస్తే మంచిదని ఉన్నా పైన వాళ్ళ భక్తి ఇంకో చోటు ఉండడం వల్ల అలా మాట్లాడతారు. వాళ్ళకి చెప్పాల్సింది ఏందయ్యా, అయ్యో ఒక్కసారి గూగుల్లో కొట్టండి, గూగుల్ మామ చెప్తాడు, మనకన్నా అంబానీ తక్కువ కడుతున్నాడు, ఆదాని తక్కువ కడుతున్నాడు, అందువల్ల వాళ్ళకన్నా మనం ఎందుకు ఎక్కువ పన్ను కట్టాలి అనే ప్రశ్న మనం అయ్యాలి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 2019 సెప్టెంబర్లో ఒక్కసారి 10% పన్ను తగ్గించడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఆ ఏడాదిలోనే, ఒక్క ఏడాదిలోనే కోల్పోయిన ఆదాయం ఎంత అంటే 1,86,000 కోట్లు. 1,86,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోయింది. ఈ ఆదాయంతో మన బడులలో పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ పెట్టి బాక్స్ కట్టి ఇంటికి పంపించచ్చు. అన్ని డబ్బులు ఉన్నాయి. మరి మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అమలు కాదు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో మోడీ ప్రభుత్వం దాన్ని ప్రతిపాదించి విరమించుకున్నారు, డబ్బులు లేవని. ఎంత దేశం మొత్తాన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయాలంటే 4,000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. కేవలం 4,000 కోట్లు ఖర్చు అయ్యే పథకం న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రతిపాదించాక కూడా దాన్ని వదిలేశారు. కేవలం 4,000 కోట్లు, కానీ 1,86,000 కోట్లు బడా కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చారు ఒక్క ఏడాదిలోనే. ఇది కాక బ్యాంకులు రుణాల మాఫీ ఇంకా అవన్నీ చాలా ఎక్కువ. కానీ ఇంత రాయితీ ఇచ్చారే, మరి వాళ్ళు ఏం చేశారు దీంతో? పోనీ జీతాలు పెంచారా ఉద్యోగులది? పెంచలేదు. జీతాలు పెంచలేదన్న దానికి ప్రభుత్వాల లెక్కలు, మా ప్రైవేట్ సంస్థల లెక్కలే ఉన్నాయి. Federation of Indian Chamber of Commerce and Industry FICCI వాళ్ళు, ఫిక్కీ అండ్ క్విస్కాప్ అనే రెండు సంస్థ కలిసి ఇటీవల ఏ ఏ రంగాలలో ఎంత జీతాలు పెరిగాయి అని ఒక లెక్కలు ఇచ్చారు. టీచర్లుగా మన గవర్నమెంట్లో ఉన్న వాళ్ళం కనుక మనకు సంబంధం ఉండదని మీరు అనుకోవచ్చు, కానీ మన పిల్లలకు సంబంధాలు ఉంటాయి. మన పిల్లలే కాదు, మన బంధువుల సంబంధం ఏది లేకపోయినా సమాజంలో ఆలోచన పరులుగా సమాజాన్ని పరిశీలించే వారిగా మనకు సంబంధం ఉంటుంది. ఇవాళ ప్రైవేట్ రంగంలో లాస్ట్ 4-5 ఇయర్స్లో జీతాలు ఎంత పెరిగాయంటే 0.8 to 5.4%, హయ్యెస్ట్గా 5.4% పెరిగింది. ఇవాళ ద్రవ్యోల్బణం ఇంతకన్నా ఎక్కువ ఉంది. అంటే పెరుగుతున్న ధరల మందం కూడా ప్రైవేట్ రంగంలో ఇవాళ ఆదాయాలు పెరగడం లేదు. మరి మీరు మీకు ఇంత రాయితీలు ఇస్తే మీరు జీతాలు పెంచలేదు. జీతాలు పెంచుంటే వాళ్ళ వస్తువులు కొని వాళ్ళు సేవలు వినిమయం చేసి ఎకానమీ పెరిగేది. ఎందుకంటే ఇన్ని ఎకనామిక్స్ భాషలో ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ అంటారు. ఇవాళ పత్రికలో వచ్చి మీరు చూడండి, మీరు ఈ ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ తగ్గిపోవడం వల్ల దేశ జీడిపి 5.4% పడిపోయింది. ఎందుకంటే జీడిపిలో 60% దాకా ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. సో అందువల్ల ఇవాళ మీరు జీతాలు పెంచలేదు, పోనీ మీరేమైనా పెట్టుబడులు పెంచి ఉపాధి పెంచారా? అది పెంచలేదు. మరి ఏం చేశారంటే 1200 కోట్లు పెట్టి పెళ్లిళ్ళు చేసుకున్నారు. లేదు ఇంకా మెక్సికో మీకు మారిషస్లోనో ఇంకెక్కడో ఈ డబ్బు తరలించి అక్కడ దాచుకున్నారు. అందువల్ల ఇవాళ అంబానీ ఆదానీల గురించి ఎందుకు చర్చ రావాల్సి వస్తుంది? అంబానీ ఆదానీ గురించి ఎందుకు చర్చ రావాల్సి వస్తుందంటే, నా ఊరికి వెళ్ళి బడిలో పొద్దున్న దాకా కష్టపడి పాఠం చెప్పినా నాకన్నా వాళ్ళు తక్కువ ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారన్న కోపంతో ఈ ప్రశ్న అడగాల్సి వస్తుంది. ఈ ప్రశ్న అడగడానికి నువ్వేం కమ్యూనిస్ట్ కావాల్సిన అవసరం లేదు, నువ్వు సాధారణ మానవునైనా ఈ ప్రశ్న రావాలి మనకు. ఈ ప్రశ్న మనకు వచ్చే లోపల అనేక ఇతర అంశాలు వచ్చి, చైనా వచ్చి, పాకిస్తాన్ వచ్చి, మతం వచ్చి, మందిరం వచ్చి, మసీద్ వచ్చి, ఇవన్నీ పక్కకు పోతాయి, అసలు విషయం పక్కకు పోతాయి. సో ఇవన్నీ ఈ ప్రశ్నలు ఎవరిని అడగనియ్యరు. ఈ ప్రశ్న అడిగితే ఆన్సర్లు వాళ్ళ దగ్గర కూడా లేవు కనుక. సో అందువల్ల ఇవాళ మనం ప్రశ్నించాల్సింది, ఇది ప్రశ్నించాలంటే మనం చదవాలి, మనం అధ్యయనం చేయడం ద్వారా మాత్రమే ఈ ప్రశ్నలు మనం వేయగలం. నేను ఇవాళ ఒక్క పన్నుల విషయంలోనే ఉదాహరణ చెప్పాను. ఇవాళ దేశంలో ఇంతకుముందు చెప్పా రాజ్యాంగం మీరు కనుక చదివితే ఆర్టికల్ 38, ఆర్టికల్ 39 చదవండి, ఏం చెప్తుంది? సంపద కొద్ది మంది చేతిలో కేంద్రీకృతం కాకూడదు అని రాజ్యాంగం చెప్తుంది. కానీ ఇవాళ కేంద్రీకృతం అవుతుందా లేదా? దాన్ని కూడా మీకు లెక్క చెప్తాను. గౌతమ్ అదానికి ప్రతిరోజు ఆదాయం 1600 కోట్లు. కానీ ఈ దేశంలో 22 కోట్ల మందికి రోజు ఆదాయం 375 రూపాయల లోపు. అంటే 22 కోట్ల మంది ప్రజలకు 375 rupees per day. Gautam అదానికి 1600 crores per day. ఇంత తేడా ఉంటే ఎకానమీ డెవలప్ అవుతుందా? ఇదేది ఎవరిచ్చారు ఈ రిలేషను? ఎవరో కామ్రేడ్ చెప్పింది కాదు. ఎవరు చెప్పారంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జనరల్ సెక్రటరీ అయిన దత్తాత్రేయ హోస్బోలే చెప్పి లెక్క. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ చెప్పాడంటే ఇక నాతో ఎవరు పంచాయతీ పెట్టుకోడు. సో లేకపోతే కింద కామెంట్లు చేస్తారు, చైనేశ్వర్ వీడు వెంటనే, లేదు కామ్రేడ్ నాగేశ్వర్ అందుకే వింటాడు, ఎర్ర మేధావులకు ఎప్పుడు బుద్ధి వస్తుంది అని కింద కామెంట్లు ఇస్తారు. అయ్యా నేను చెప్తున్న లెక్క కాదు ఇది, సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ చెప్పిన లెక్క. ఆర్గనైజర్ అనే ఆర్ఎస్ఎస్ పత్రిక నుంచి నేను తీసుకున్నా, ఎందుకంటే నాకు ఆ పత్రికలు చదవడం ఎక్కువ అలవాటు కనుక. సో అందువల్ల ఈ లెక్క మేము చెప్పడం లేదు. మరి దీన్ని అంగీకరిద్దామా? ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమే. పార్లమెంట్లో అంబేద్కర్ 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 అని అన్నిసార్లు ఎందుకు అనాల్సి వచ్చింది? అంబేద్కర్ అంబేద్కర్ అని అన్నిసార్లు అనడానికి కారణం ఏంటంటే, అమిత్ షా అన్నాడు, అంబేద్కర్ అన్నడు కన్నా దేవుని కనుక తలిస్తే స్వర్గానికి పోతారని. కానీ ఆ స్వర్గానికి పోతారో లేదో తెలియదు, కానీ అంబేద్కర్ను తలిస్తే భూమి మీద ఉన్న నరకం నుంచి మాత్రం విముక్తి వస్తుంది. అందుకొరకు అంబేద్కర్ అన్నారు.
సో అందువల్ల అంబేద్కర్ను తలుచుకుంటూ భూమి మీద ఉన్న నరకం నుంచి విముక్తవుదామా, అంబేద్కర్ను వదిలేసి మీరు ఏ స్వర్గానికి పోదాం అనుకుందామా తర్వాత సంగతి. స్వర్గం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నరకం మాత్రం విముక్తి పొందాల్సిందే కదా. సో అందువల్ల ఇవాళ రాజ్యాంగ విలువలను మనం ఇంటర్నలైజ్ చేసుకోవాలి అంటే ఒక మేధావులుగా, ఉపాధ్యాయులుగా, ఆలోచన పరులుగా సమాజంలో వస్తున్న ఈ పరిణామాల్ని నిరంతరం పరిశీలిస్తూ, ప్రశ్నిస్తూ అడగాలి. ఈ ప్రశ్నించడంలో ఎలా ప్రశ్నించాలి సార్? ఇవాళ అద్భుతమైన అవకాశం మనందరికీ సోషల్ మీడియా ఇస్తుంది. ముగింపుగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇలాంటి ప్రశ్నలు వేయడం ద్వారా మీ ఉద్యోగాలు ఏం పోవు. ఇప్పుడు నేను చెప్పిన లెక్కున్నాయి. 1600 కోట్లు గౌతమ్ అదాని రోజువారీ ఆదాయము, 22 కోట్ల మందికి రోజు 375 రూపాయల ఆదాయము. RSS general secretary Dattatreya Hosabale G అని చెప్పి దీన్ని ఒక 100 మందికి వాట్సాప్ చేయండి. నేను ఇన్కమ్ ట్యాక్స్ 20% కట్టాను, అంబానీ 18% కట్టాడు, 2021లో 3% కట్టాడు అని కింద లింక్ ఇవ్వండి, గూగుల్లో కొడితే వస్తుంది, మీరే ఆలోచించండి అని ఒక 1000 మంది, ఒక 100 మందికి పంపండి. వెనకటి కాలాన్ని ఉత్తరాలు వచ్చేది. ఈ ఉత్తరము చదివిన వెంటనే మీరు 100 మందికి ఉత్తరం రాయకపోతే మీ తల పలిగిపోతుంది. ఇప్పుడు వస్తలేవు ఆ ఉత్తరాలు, కానీ మీరు ఇది పంపండి. ఇది 100 మందికి ఆ వాట్సాప్లో ఇక్కడ కూర్చొని లంచ్ అయిందా, ఏం కర్రీ చేసినావు అని, ఇప్పటికి ఇక్కడ మేము మీటింగ్లో కూర్చున్నాం, ఇక నాగేశ్వర సార్ ఏదో వేస్తూనే ఉన్నాడు, ఇంక ఎప్పుడు బంద్ చేస్తాడో తెలియదు, ఇంకా తర్వాత మస్తు మంది స్పీకర్లు ఉన్నారట అని ఈ వాట్సాప్ మెసేజ్లు పంపుకుండు కన్నా ఇలాంటి మెసేజ్ పంపకుంటే ఎక్కువ ఉపయోగం. సో దీనివల్ల ఎక్కువ సమాజం మారుతుంది. దీనికి ఏ కాండక్ట్ రూల్స్ అడ్డం వస్తాయని అనుకోను, మిత్రులు రవి గారు చెప్పాలి, దీనికి ఏమైనా కాండక్ట్ రూల్స్ వస్తాయా? సో అందువల్ల దీనికి ఏమవుతుంది, సోషల్ మీడియాలో అభిప్రాయం చెప్పుకోవడానికి ఏమవుతుంది, ఇది ఒక అద్భుతమైన సాధనం కదా. మ్యాక్సిమం అయితే నాలాంటి లాగా మీరు ఫేస్బుక్లో ఎక్కడైనా పెడితే కింద ట్రోల్స్ వస్తారు, నువ్వు వీడివి, నువ్వు వాడివి, నువ్వు దుర్మార్గునివి అని శాపనార్థాలు వేస్తారు. అలాంటి వాళ్ళకు కూడా బాధపడద్దు. నన్ను ఇలా అనేటోళ్ళు రోజుకు వేల మంది ఉన్నారు, అభిమానించే వాళ్ళు కోట్లలు ఉన్నారు కనుక వేల మంది పట్టించుకోను నేను. వాళ్ళందరికీ నేను ఏం చెప్పానంటే, వీళ్ళు రావణాసురుని వరప్రసాదితులు, వాళ్ళను ముట్టుకోవద్దు అని చెప్పాను. ఎందుకంటే సీతమ్మ తల్లి అశోకవనంలో బంధించినాక రాముడు వెళ్ళి యుద్ధం చేసి రావణుణ్ణి అంతం చేస్తాడు. రావణుడికి పడిపోయి ఉంటాడు, ఇంకా ఊపిరి ఉంటుంది, పోదు. అప్పుడు సీతమ్మ తల్లిని అశోకవనంలో హింసించిన రాక్షస స్త్రీలందరూ వెళ్ళి రావణాసురుని కోరుకుంటారు, అయ్యా నీవిచ్చిన పనిని మేము నిజాయితీగా క్రమశిక్షణతో నిర్వహిస్తూ సీతమ్మ తల్లిని అనేక రకాలుగా జానకీ మాతను హింసించాము, కానీ ఇప్పుడు నువ్వు ఓడిపోయావు, రాముడు గెలిచాడు, మరి మాకు ఏ శిక్ష విధిస్తారో తెలియదు. ఇది మా మొదటి సమస్య. రెండవ సమస్య ఏంటంటే, మాకు ఇది తప్ప ఇంకో పని ఇప్పుడు అలవాట్లేదు, మాకు ఈ పని ఎవరు చెప్పాలి అంటాడు. అప్పుడు రావణాసురుడు చెప్తాడు, బాధపడకండి, రాముడు శ్రీరాముల వారు నాలాగా పనికిమాలినోడు కాదు, అందువల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, రాముల వారు మిమ్మల్ని శిక్షించడు, అది నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇక రెండవ సమస్య అంటారా, ఈ పనికి మీరు కొన్ని వేల సంవత్సరాలు ఆగండి, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం వచ్చి కలియుగం వస్తుంది, కలియుగంలో సోషల్ మీడియా యుగం వస్తుంది, ఆ యుగంలో మీరు ట్రోల్స్గా పుట్టి వేధించండి, నాగేశ్వర్ అంటోడు ఏదైనా మాట్లాడితే వెంటనే బండ బూతులు తిట్టండి అని వాళ్ళ వరమిచ్చిపోయాడు. పాపం రావణాసురుని పైన అపారమైన గౌరవం ఉంది. అందువల్ల రావణాసురుని వరప్రసాదితులు మనం ముట్టుకోవద్దు, ముట్టుకున్నా మనం ఏం చేయలేము, ఎందుకంటే రామబాణము తాకి వైకుంఠానికి వెళ్ళిన మహనీయుడు. అందువల్ల అలాంటి వాటికి భయపడకుండా మీ అభిప్రాయాలు, మీ ప్రశ్నలు, సమాజాన్ని చైతన్యం కలిగించే మీ ఆలోచనల్ని నిరంతరం లక్షల మందికి పంపించుకోవడం ద్వారా మాత్రమే సమాజాన్ని మార్చగలమని చెప్తూ ఓపికగా విన్న మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు.